సర్వకృపానిధి యేసు నామములో అందరికి శుభములు పలుకుతూ ఈనాటి మరి బంగారు పరిగెలో ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుకుంటూ మరి ప్రత్యేకమైన ఒక అంశాన్ని చెప్పాలని కోరుకుంటున్నానండి. అది విశ్వాసి పక్షిరాజుతో పోల్చుకోవడం. అది నాకు ఇష్టమైనటువంటి అంశం. అది మీకు రెండోసారి చెప్పాలని అది సేకరించి మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. అయితే మనకట ఆనందం, నమ్మకం అనేవి అమ్మకానికి దొరకగని ఆనందం మనుషులతో పంచుకోవాలి, నమ్మకం మనసులో పెంచుకోవాలి. అయితే ఈ ఆనందము, సంతోషము కేవలం మనం ప్రభు నుండే పొందుకుంటాం. అందుకనే పౌలు ఏమన్నాడు, మరలా చెప్పు, నా ఆనందించుడి, ప్రభు నందు ఆనందించుడి అన్నాడు. కష్టపడి పనిచేసి సంపాదించిన తన సొంత సంపాదనతో జీవించే వారికి మాత్రమే నిజంగా కష్టం విలువ, సంపద విలువ, సమయం విలువ తెలుస్తుంది కదా. నీ శత్రువుని చూసి పోరాటం నేర్చుకోవాలి, నీ మిత్రుని చూసి ప్రేమించడం నేర్చుకోవాలి. ఎలా బ్రతకాలో దేవుడే నిర్ణయిస్తాడు, ఆయనే మనల్ని నిర్దేశిస్తాడు. మనం ఎలా కష్టపడాలో మనం నిర్ణయించుకోవాలి. అయితే అందానికి అభిమానులు ఎక్కువ, అధికారానికి మరి పనివారు ఎక్కువ, మరి ధనానికి పొగడ్తలు ఎక్కువ, నిజానికి శత్రువులు ఎక్కువ, మరి నీతికి నిందలు ఎక్కువ, మంచికి కష్టం ఎక్కువ. అవును కదా? సాధ్యం కాదంటూ ఏది ఉండదని నమ్మితే అసాధ్యం అంటూ ఉన్నదే ఉండదు. అలాగే ఏకాగ్రత అనేది ఏదైనా సాధిస్తుంది, నిరాశ అనేది నిలువునా ముంచేస్తుంది. మన మనసు ఎంత నిర్మలంగా ఉంటుందో మన జీవితం కూడా అంతే ఆనందంగా ఉంటుంది. ఎంత అందంగా ఉన్నా అదంతా ఒక వయసు వరకే, కానీ నీ క్యారెక్టర్ అందంగా మార్చుకుంటే అది చివరి వరకు నీతో ఉంటుంది. నువ్వు మరణించే కూడా అది నిలిచిపోతుంది. నేను అనే ఆత్మాభిమానం మనిషిని ఎంతగా పైకి తీసుకెళ్తుందో, నేను అనే అహంకారం మనిషిని అంతగా దిగజార్చిపోతుంది. నీ లక్ష్యం ఎంత ఉన్నతమైంది అయితే ఎదురయ్యే ఆటంకాలు కూడా అంతే బలంగా ఉంటాయి. అలాగే పరిస్థితులకు తగ్గట్టు తెలిసిన వారు ఎప్పుడు మరి గమనించుకున్న వాళ్ళు, అవగాహన కలిగిన వాళ్ళు మరి ఆనందంగానే ఉంటారు. అయితే దేవుడి యొక్క జ్ఞానం, మన అవగాహన దేవుని నుండే మనం పొందుతామని మాత్రం మనం ఎప్పుడు గ్రహించుకోవాలి. మరి గొప్ప గొప్ప భక్తులు గొప్ప గొప్ప అనుభవాలతోటి ఎన్నో మాటలు చెప్తూనే ఉంటారు. ప్రార్థనలో కనిపెట్టడం ద్వారానే మనం సురక్షిత స్థానానికి చేరుకుంటాం. మనుషుల ప్రేమ పరిస్థితులు బట్టి మారిపోతుంది, కానీ దేవుని ప్రేమ పరిస్థితులనే మార్చేస్తుంది. మన సొంత ఆలోచనలు నెరవేర్చుకుంటకు దేవుని వద్దకు రావడం దైవభక్తి కాదు. దేవుని ఇష్ట ప్రకారము దేవుడు చెప్పింది చేయడానికి దేవుని యొద్దకు, దేవుని సన్నిధి కోరుకోవడమే నిజమైన దైవభక్తి. ఒక వ్యక్తికి దేవుడు తప్ప వేరే దిక్కు లేదు అంటే అతను నిజంగా గొప్ప స్థానంలో ఉన్నాడని అర్థం. ప్రభువా, నన్ను నేను నీకు అర్పించుకుంటున్నాను, నన్ను అంగీకరించు, నన్ను నిరతము నీ వానిగా చేసుకో, నాకెంతకంటే మరేం వద్దని మరి డేవిడ్ బ్రైనార్డ్ కూడా అన్నాడు. అయితే ప్రార్థిస్తూ దేవునితో సహవాసం చేసేవాళ్ళు పరిశుద్ధత కలిగి ఉంటారని సాధు సుందర్ సింగ్ గారు అన్నారు. మన ప్రతి అక్కర తీర్చేది మోకాళ్ళ ప్రార్థన అని భక్త్ సింగ్ గారు అన్నారు.
ప్రార్థనలు ఎక్కువ సమయం గడపడానికి నా ఇంట్లో ఒంటరిగా ఉండటం ఇష్టం అని కూడా అన్నాడు ఒక భక్తుడు. అయితే నీకెవరి మీదన్నా చెడు విషయం తెలిస్తే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, కానీ ప్రచారం చేయకూడదు. ఒంటరిగా ఉన్నప్పుడు హృదయాన్ని కాచుకో, నలుగురిలో ఉన్నప్పుడు నీ నోటిని కాచుకో. మరి దేవుని చిత్తం పట్టించుకోకుండా ప్రజలు ఏమనుకుంటారో అని ఆలోచిస్తే మరి ఆ వ్యక్తిని గురించి దేవుడు ఎప్పుడూ సంతోషపడ్డు. మరి మన దేవుని దగ్గరగా ఉంటే చిన్ని పాపం కూడా మనకు తీవ్ర దుఃఖాన్ని, పశ్చాత్తాపాన్ని కలిగిస్తుంది. కష్టాలు, నష్టాలు, శ్రమలు దేవుడు నేర్పించే పాఠాలు. అవి నేర్చుకోకుండా సంఘంలో మంచి విశ్వాసిగా ఉండలేం. మనం పిల్లలతో పెద్దవారిగా మెచ్యూర్డ్గా ప్రవర్తించని అంటాం, కానీ మనం యేసు ఏమన్నాడు? మరి చిన్నవారి అంటే మనసు కలిగి ఉంటేనే పరలోక రాజ్యం అన్నాడు. నేను అనర్హుడనని సైతం చెప్తాడు. అయితే నేను ఎప్పుడు అర్హుడినే. మరి దేవుడు అప్పుడు అనర్హుడైనప్పుడే దేవుడు నన్ను అర్హుడుగా చేసి ప్రేమిస్తాడు. ఆయన అటువంటి బిడ్డల్ని ఎంతగానో దీవిస్తాడని మనం గమనించుకుంటున్నాం కదా. క్రైస్తవ కుటుంబం అట చిన్న చర్చిగా ఉండాలని క్రీస్తు ఎప్పుడూ కోరుకుంటాడట. నిజంగా ఈ అనుభవాలన్నీ మనం గమనించుకుంటే మరి యెహోవా కొరకు ఎదురు చూసి వారు నూతన బలం పొందుతారు. వారు పక్షిరాజు వలె రెక్కలక చాచి ఎగురుతారు, అలయక పరిగెత్తారు, సొమ్మసిల్లక నడిచిపోతారు. అది మనకి ఇష్టమైనటువంటి వాక్య భాగము. ప్రతి క్రైస్తవుడు అది గ్రహించుకున్న భాగమే కదా. అది ఎంతగా మనం దాన్ని అర్థం చేసుకుంటే అంతగా మనం మేలు పొందుతాం. యెషయా 40:31 ఆయన కొరకు ఎదురు చూడాలి, ఆయన బలం పొందుతాం అని యెహోవా నా బలమా అని చెప్పుకొని గానం చేస్తాం. మరి పాలస్తీనాలట మరి పక్షిరాజులు 4 రకాలుగా ఉన్నారట. విశ్వాసికి పోలుస్తారు పక్షిరాజుని. దాని బలము, శక్తి, దాని సూక్ష్మ దృష్టి, వీటి జీవిత విధానము, ఆధ్యాత్మిక నీతి జీవితానికి స్ఫూర్తి ఇస్తుంది. మన ఆత్మీయ విశ్వాసపు నడక జీవిత యాత్రలో దానికి నిజంగానే చాలా బాగా తోడ్పడుతుంది. పక్షి ఎగరాలంటే 2 రెక్కలు సహకరించాలి, పైకి ఎగరగలదు. ఆ 2 రెక్కలు వాక్యము, ప్రార్థన. దాని ఆకాశంలో దూసుకుపోవాలంటే పరిశుద్ధాత్మని గాలితో అది పై పైకి ఎగిరిపోతుంది. మరి దేవుడు ఎదురు చూచే వారికే ఆ నూతన బలం ఇస్తారు. నూతన బలం కలిగి ప్రత్యేకంగా ఉంటారు. మరి ఎదురు చూసేవారుగా ఉంటారు, దైవభక్తితో ఉంటారు. అయితే దేవుని కొరకు శ్రేష్టమైన తీర్మానాలు చేస్తారు, యథార్థంగా నీతిగా బ్రతుకుతారు. పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుతారు. భూమి మీద ఉన్న పక్షులు, జంతువులు అన్ని ప్రాంతాలు దర్శిస్తాయి. కానీ పక్షిరాజుకిచ్చే కృప ఆకాశం వైపు ఎగురుతుంది. నూతన బలం పొందువారు పైకి ఎగరాలి. పైనుండి చూసి గమనిస్తే పక్షి అంత కిందికి చూడగలదు. మరి విమానం పైకి ఎగిసి ఉంటుంది కదా, పక్షిరాజు అంతా ఎంతకన్నా ఎక్కువ పైకి ఎగరగలదట. కోడి కూడా రెక్కలున్నా సరే కిందకి మురికిలోకి ఎదుక్కుంటుంది, కానీ పక్షిరాజు ఆ స్థితిలో ఉండదు.
రోజు కనిపించే పక్షులు డిఫరెంట్గా ఉంటాయి. పక్షిరాజు ఎంతో హుందాగా కనిపిస్తుంది. శక్తివంతమైన పక్షిది. మాంసాహారులు, మరి పొద్దైన దృష్టి కలది. 34 సార్లు ఈ పక్షిరాజు గురించి ప్రస్తావించబడుతుంది బైబిల్లో. అయితే దాని ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. పక్షిరాజు ఎత్తుగా ఎగురుతాయి, దూరంగా ఉండే పసుపు వస్తువులు కూడా అదే చూడగలదు. ఎరను చూసి ఏకాగ్రతగా తను గమనించుకొని దాని యొక్క ఆహారాన్ని సంపాదించుకుంటుంది. తుఫాను మేఘాల్లో ఉత్సాహంగా ఎగరటానికి ప్రయాసపడుతుంది. పక్షిరాజు తాజా ఆహారమే తీసుకుంటుంది. అది పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకుంటుంది. ఎత్తైన కొండలపై గూడు నిర్మించుకుంటుంది. అది దాని యొక్క బరువు 4-5 టన్నుల బరువు ఉంటుంది. ఆ పక్షి ఆహారము ఎంతో ప్రత్యేకంగా గమనిస్తాం. పక్షులను సంరక్షించే విధానం కూడా ఎంతో వింతగా ఉంటుంది. బైబిల్లో ఎంతో చక్కటి ఉదాహరణ ద్వితీయోపదేశకాండం 32:11లో అది ఎగుట నేర్పటం, అది మన విశ్వాసికి చాలా సన్నిహితంగా పాఠాలు నేర్పిస్తాయి. ఏంటంటే ఆ పైన ఆ పిల్లలు గూడు పెట్టే ముందు అది ఎంత ఓవల్ షేప్లో ఉండే గూడుని పెద్ద పెద్ద కొమ్మలతో తీసుకుని వచ్చి దాన్ని చాలా చక్కగా బోటు ఆకారంలో అది అమర్చి లోపల చాలా చక్కటి జీబు అంతా అమర్చి, ఇంకా మెత్తగా లేకపోతే తన ఈకల్ని నోటితో పీకి అవి మగపక్షి ఆడపక్షి రెండు కూడా దాన్ని సాఫ్ట్ కుషన్ లాగా చేసి అప్పుడు గుడ్లు పెట్టిన తర్వాత మగపక్షి వెళ్ళి ఆడపక్షి పొదుగుతున్నప్పుడు అది కుందేలు ఆహారం తీసుకొచ్చి ఆ భార్యకు పడుద్దంట. అది హ్యాచ్ చేసిన తర్వాత అది పిల్లలు చక్కగా పసిపిల్లలు అయినప్పుడు అవి అమ్మ నోటి నుంచి బయట నుంచి తీసుకొచ్చిన ఆహారంతో నోటితో పెట్టి దాన్ని పోషించాక దానికి బలం వచ్చిన తర్వాత అది ఎగరటానికి సిద్ధంగా ఉన్నప్పుడు అప్పుడు ద్వితీయోపదేశకాండ 32:11 వర్తిస్తుంది. ఎలాగంటే అది దాని యొక్క ఎగరటం నేర్పడానికని అది గూడు అది కాళ్ళకు కొంచెం బలం వచ్చి ఆ మెత్తగా ఉండేదంతా కూడా గీరుకొని అది పోగొట్టుకున్నప్పుడు అన్ని ముళ్ళు ముళ్ళుగా ఉండేటువంటి ఆ యొక్క తొట్టిలో అది ఇమడలేక అది ఇటు పక్కతే గుచ్చుకుంటుంది, అటు పక్కన గుచ్చుకుంటుంది. అప్పుడు అది ఏం ఎటు పోవాలో తోసగా ఉన్నప్పుడు పక్షిరాజు అది దాన్ని మరి కిందకి ఆ ఒక్కొక్క పిల్లను కిందకి పడవేసి అది కింద నేల మీద పడకుండానే మరి వేగంగా మరి కిందకొచ్చి రెక్కల మీద దాన్ని అందుకుని మళ్ళా పైకి తీసుకొస్తాట. అది ఆ టైంలో ఎగరటం, రెక్కలు వాడుకోవడం నేర్చుకుంటుంది. అది నేర్చుకునే వరకు ఆ ప్రాసెస్ అలా పడేయడం, మళ్ళీ రెక్కలతో పట్టుకోవడం, మళ్ళా పైకి తీసుకురావడం, ఆ రకంగా నేర్పిస్తుందట. మన జీవితాల్లో కూడా విశ్వాసికి మరి వెంటనే రక్షణ పొందగానే మనం ఎదగలేము, కానీ మనం అన్ని శ్రమల గుండా, బాధల గుండా, ఒక్కొక్క అనుభవం గుండా మనం పోయినప్పుడే మనం నిజంగా సొంతంగానే మనం కష్టాన్ని ఎదుర్కోవడం నేర్చుకుంటాం కదా. మరి అది ఎంతో చక్కటి ఆశయంతో ఆ పనులు చేస్తుంది. ఎంత గమనిస్తారండి, దేవుడు ఒక్కొక్క పక్షికి ఎంత జ్ఞానం ఇచ్చాడు, ఎంత సృష్టిలో ఎంత చక్కటి అనుభవాల్ని దేవుడు మనకు దాచాడు. సంరక్షణ వస్తుంది. మరి దేవుని రెక్కల కింద ఆశ్రయము, అది రెక్కల కింద కప్పుతాను అనే విధంగా బిడ్డల్ని కప్పుకుని ఆ శత్రుబారి నుంచి కాపాడుకునేటువంటి తెలివి ఆ పక్షులకు ఇచ్చారు. పక్షి కనీసం 70 సంవత్సరాలు జీవిస్తుందటండి. పాత జీవితం వదులుకొని మరి ముక్కుతో పొడుచుకుని అది కొండ చర్యలకు వెళ్ళిపోయి దాని బలం 40 ఏళ్ల వరకు, 40 సంవత్సరాలు చేసేటప్పటికి తన బలం తగ్గిపోతున్నట్టు, ముక్కు శక్తి పోతున్నట్టు, ఆహారం సంపాదించుకోవాలని తెలిసినప్పుడు అది కొండ చర్యలకు వెళ్ళిపోయి అక్కడ రెక్కలంతటి ఈకలన్నీ పీకేసుకొని మొండిబారిపోయిన తర్వాత ముక్కుతో హాని చేసుకుని అది వాళ్ళు కనిపెట్టి కొంతకాలం కొన్ని నెలలు కనిపెట్టినప్పుడు మళ్ళీ కొత్త రెక్కలు వచ్చినప్పుడు కొత్త ముక్కు ఊడకపోతే బండకేసి బాదుకుని రక్తం వచ్చే వరకు అది ఊడబెట్టుకున్న తర్వాత ఆ కొత్త ముక్కు వచ్చాక, కొత్త ఈకలు వచ్చాక అప్పుడు మొదటి బలం తన పొందుకు సంసోను అదే కదండి. ఆ చివరిలో ప్రభు ఆ బలం ఇచ్చాడు. అదే రీతిగా ఇక ఇది కూడా మంచి బలం వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని సంవత్సరాలు బతకడానికి సిద్ధపడతాడండి. ఎంత శ్రద్ధ. విశ్వాసి కూడా బలహీనుడిగా ఉన్నప్పుడు ఒంటరిగా వెళ్ళి, మరి నిజంగా ఏలియా కూడా ఒంటరిగా కెరీతు వాగు దగ్గర దేవుడు బలపరిచాడు. ఒంటరిగా వెళ్ళి మోకరించి ఎన్నో రోజులు ఉపవాసాలు ప్రార్థించినప్పుడు గొప్ప బలం పొంది గొప్ప పని దేవుడు చేయడానికి విశ్వాస సిద్ధపడినట్టుగా పక్షిరాజు యొక్క ఈ అనుభవం మన జీవితానికి చాలా వర్తిస్తుంది, నూతన శక్తి ఇస్తుంది. 1 కొరింథీ 5:17 ఎవడన్నా క్రీస్తులో ఉంటే నూతన శక్తి మనం నూతన అనుభవంతో మార్చుకుంటాం. యోబు 39:27 రాతి కొండలపై నివసిస్తుంది, గూడు కట్టుకుంటుంది. మరి ఎవరు ఎక్కడ ఎక్కడ చోట తను నివసిస్తుంది ఆ టైంలో. మరి ఎఫెసీ 2:7 ఆయనతో కూడా లేపి ఆయనతో పాటు కూర్చోబెట్టేటువంటి ధన్యత ప్రభు విశ్వాసకి ఇస్తాడు కదా. యోహాను 14లో తండ్రి నివాసాలు ఎన్నో ఉన్నాయి. మరి మనకు కూడా మంచి నివాసాలు ఇచ్చే దేవుడు గొప్ప ఆశయాలతో మన పట్ల కూడా ఎంతో శ్రద్ధ వహించే దేవుడుగా ఉంటాడు. పక్షిరాజు లక్షణాలు మరి ఎక్కువగా తెలుసుకోవాలంటే మరి మనతో కూడా మంచి క్రియలు చేస్తే మరి దేవుడు మనకు మంచి జీవితం ఇస్తారు. మనం అన్ని గుంపుల్లో ఉండకూడదు. ఎప్పుడు ఒంటరిగా ప్రయాణం చేస్తుంది. ఒంటరి పక్షిది అది గుంపులు గుంపులుగా పెరగదు. అది చాలా ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడుతుంది. చాలా దృష్టి చాలా సూక్ష్మంగా ఉంటుంది. నిశ్చితమైన దృష్టితో శత్రువులను గుర్తిస్తుంది. తర్వాత పరాన్నజీవి కాదు, స్వయంగా వేటాడి ఆహారం సంపాదించుకుంటుంది. తాజా ఫుడ్ తింటుంది, పాత పాత ఫుడ్ తిందు, పిల్లలు కూడా పెట్టదు. మరి ఒక్క పక్షితోనే కలిసి ఉంటుంది. తర్వాత బరువెక్కిపోయినప్పుడు చావుకు తెగించి తన శరీరాన్ని మృత్యుతో పోరాడి తను చక్కగా మరి మళ్ళీ శక్తిని పొందుకుంటూ అది చాలా చక్కటి క్రొత్త అనుభవం, నూతన అనుభవం. అది పక్షిరాజు గూడు ఎత్తైన స్థలం నిర్మిస్తుంది, కింద కింద ఉండదు. ప్రతి మరి మన జీవితం కూడా మరి ఎత్తైన అనుభవాలు మనం పొందుకోవాలి. ప్రత్యేకించుకున్న జీవితం మనకు కావాలి. తర్వాత పర్వత శిఖరంపై నిర్మిస్తుంది. బలమైన కొమ్మలు, పీచు, మెత్తని పదార్థాలతో ఎంతో జాగ్రత్త, ఎంతో తెలివిగా జ్ఞానంగా అది పెట్టుకోవడం. అది దేవుడు అబ్రహాము కత్తి ఎత్తే వరకు పరీక్షించిన అనుభవంలో నిజంగానే మన విశ్వాస జీవితంలో మనకు వచ్చేటువంటి శోధనలు, పరీక్షలు అవన్నీ కూడా నిజంగా అది మన దేవుడు మనకు నేర్పించేటువంటి పాఠాలే కదా. మనకు ఎన్నో రకాల పాఠాలు నేర్పిస్తూనే ఉంటాడు. ఇది కూడా చిన్న పిల్లలకు కూడా అది పాఠాలు నేర్పిస్తూనే అది ఎలా బ్రతకాలో నేర్పించడం దేవుడు కూడా మనల్ని కూడా అలాగే నేర్పిస్తూ ఉంటాడు. కొత్త కొత్త అనుభవాలను ఇచ్చి సంతోషపెడతాడు. 103:5లో కూడా పక్షిరాజు యవ్వనంబు కొత్తదైనట్లుగా ఆయన మేలుతో నీకు హృదయం తృప్తిపరుస్తున్నాడు. పక్షిరాజు యవ్వనం అనే మాట ఎలా వచ్చింది? అదే కొండ చర్యల్లో అదంతా పీకేసుకుని కొత్త శరీరం వచ్చే వరకు ఎలా కనిపెట్టిందో ముక్కు వచ్చే వరకు అదే పక్షిరాజు యవనము తెచ్చుకున్నట్టుగా ఎంత జాగ్రత్తగా ఈ వాక్యం రాశారండి 103:5 కీర్తనలో. తర్వాత దేవునిపై నిరీక్షించే ఎత్తైన అనుభవంతో మరి గూడు కట్టుకున్న అనుభవాలు, మరి శత్రువుని కనిపెట్టి దాని ఇసుక రెక్కల నిండా ఇసుక పెట్టుకుని ఆ పాముని ఆ ఇసుక దులిపి అది కళల్లో అది ఇసుక పడినప్పుడు అది ఏమి తోచనప్పుడు అప్పుడు నోటి కరుచుకుని ఆ పామును చంపి రాతి మీద కొట్టి దాన్ని అప్పుడు భక్షిస్తుందటండి. ఎంత చక్కటి జ్ఞానం, దాన్ని చంపటం జరుగుద్దంట. ఈ రకంగా తెలివిగా జ్ఞానంగా అది శత్రువుని జయించడం జరుగుతుంది. కనుదృష్టి భూమిపై ఆహారాన్ని వెతుక్కుంటుంది. ఒక్క ఉదుటిన వెళ్ళి ఆహారం ఎక్కడుందో వెతికి త్వరగా తీర్చి మళ్ళీ బిడ్డలకు పెంచుద్ది. మరి దాని గమ్యమే వేరు, జాగ్రత్తగా పెంచుకుంటుంది. రెక్కల మీద మోస్తుంది. తన రెక్కల కింద ఆశ్రయము, రెక్కలతో కప్పును. నిజంగానండి గద్ద తన రెక్కల కింద నేను మొదలేదా ప్రభు మనతో అన్నట్టుగానే పక్షులతో పోల్చాడు, ప్రకృతితో పోల్చాడు. ఎన్ని ఉదాహరణలు ఇచ్చారండి మనకి.
ఎన్ని ఉపమానాలు ప్రకృతి గురించి ఎంత వివరంగా చెప్పారండి ప్రభు మనకి. ప్రభు మనతో పాఠాలు నేర్పడానికి ఎన్నో అనుభవాలు చూపించాడు. మనం శ్రద్ధగా తీసుకునే టైము అవన్నీ గమనించుకోవాలి. మరి శత్రువుతో పోరాడుతుంది. మరి మనం కూడా మరి సైతాన్ తంత్రంలో ఎరగని వారం కాము కనుక శత్రువుతో పోరాడి విజేతలుగా మనం దేవుని సహాయంతో పొందాలి. అది దీర్ఘకాలం జీవిస్తుంది, ఓర్పుతో ఉంటుంది. అయితే తుఫాన్లో కూడా ఎగరగలదు. అది తుఫాన్లో భయపడకుండా వెళ్ళిపోతుంది, ఉన్నత స్థితికి ఎదిగిపోద్ది. మనం కూడా తుఫానుల్లో కూడా నిబ్బరంగా విశ్వాసి పరిశుద్ధాత్మ యొక్క సహాయంతో పై పైకి ఎగిరి ఉన్నతమైన స్థలంలో ఉండటానికి ఇష్టపడాలి. మరి మనం ఆయన కర్ల పడకుండా స్థిరంగా ఉండేవాళ్ళంగా ఉండాలి. మరి బైబిల్ ఉపదేశాలు ఎన్నో చక్కటి ఉపదేశాలు మనకు ప్రభు ఇచ్చాడు. ఇవన్నిటి మీద మనం ఆధారపడి మరి ఎన్నో అవరోధాలు నొప్పి భరించి మరి ఏ రకంగా పక్షులు ఎంత చిన్న జీవులైనప్పటికీ ఎంత జాగ్రత్తగా మండ సందులు నివాసం కట్టుకుని మనం కూడా మరి ఎంతో జాగ్రత్తగా విశ్వాస జీవితాన్ని కాపాడుకోవడానికి ఉండాలి. 91వ చక్కటి పాట ఉంటుంది. మహోన్నతి చాటు నివసించేవాడు, మరి సర్వశక్తి నీడను విశ్రమించేవాడు, మరి కాళ్లకు సత్తువ ఇచ్చే దేవుడే. వాళ్ళ కాళ్ళకి ఎంత శక్తితోటి తను ఏ రకంగా మరి రెక్కలకి సత్తువ, ఎంత సత్తువ, మరి విశ్వాసికి పక్షిరాజుకి ఎంత బలము గలది, మన విశ్వాసి కూడా అంత బలమైన విశ్వాసిగా మన అన్ని అనుభవాలు కూడా మన బలమైన విశ్వాసగానే మనం జీవించడానికి ఇష్టపడాలి. మరి నిజంగానేనండి 24:3 కీర్తనలో నీ పరిశుద్ధ పర్వతం మీద ఎక్కదగిన వాడెవడు, పరిశుద్ధ నివసించదగిన వాడెవడు? మరి అపవిత్రంగా ఉండకుండా పరిశుద్ధంగా జీవిస్తూనే కదా మరి నిర్దోషంగా యథార్థంగా జీవించిన వాడే. అలాగే మనం యథార్థంగా జీవించితేనే మన విశ్వాసిగా మనం పరిగణించగలము. పక్షుల్లో రాజు ఇది, పక్షిరాజు. అవి అన్ని అవరోధాలు వచ్చినా సరే ఎన్ని రకాల అనుభవాలైనా తన ప్రత్యేకత తనకుంది. విశ్వాసి కూడా ప్రత్యేకమైన జీవితం జీవిస్తాడు, అందరితో రాజీ పడడు, అన్న లోకస్తులతో కలవడు. అదే రీతిగా ఇది కూడా అందరితో కలవదు. ఈ రకంగా ప్రత్యేకించిన అనుభవాలు మనం గమనిస్తాం. ఒంటరిగా ప్రయాణం చేస్తుంది, సుదీర్ఘ ప్రయాణం చేస్తుంది, వేరే పక్షులతో జత కట్టదు. నేరో మైండెడ్గా ఉండే మనుషుల దగ్గర మధ్య మనుషుల దాకా మనం విశ్వాసులు ఉండకూడదు. మనం విశాల హృదయంతో ఏకాంతంగా ప్రభుతో గడపడానికి ఇష్టపడాలి. ఈగలు మరి 1200 అడుగులు పైగా ఎగరగలదంటండి. సామెతలు 30:18 నా బుద్ధికి మించినవి మూడు గలవు, అంతరిక్షమున పక్షి జాడ. అది నిజంగానండి మనకు అర్థం కాని మాట ఎంత చక్కగా రాశారు బైబిల్లో. పక్షి మరి మంచి ఔన్నత్యం గల ప్రత్యేకమైన విశ్వాసిగా మనం ఆ పక్షిరాజును జ్ఞాపకం చేసుకొని, అది ఎన్ని రకాలు ఉన్నాయంటే ఈగిల్స్ 72 రకాలు ఉన్నాయంట. గోల్డెన్ ఈగిల్ అని కూడా అంటారంట. మనం ఈగిల్ పక్షుల జీవితం అంతా అది జీవించడం ఎంత దాని జీవితాన్ని పొగడు అంటే లాంగ్ లైఫ్ తెచ్చుకోవడానికి కూడా తన చేతుల్లోనే ఉంది. మరి కాకులతో, పిచ్చుకలతో, కోకిలతో కలిసి ఉండదు. అందుకనే కీర్తనలు 1:1 దుష్ట ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నడువక, అందుకని మన విశ్వాసి ఇలా ఉండకూడదు అని కూడా వాక్యం మనకు బోధిస్తుంది. మరి దృష్టి 5-10 మంచి దృష్టి రెట్లు, మన మామూలు పక్షుల కంటే అన్ని రెట్లు మంచి దృష్టి కలిగి ఉంటుంది. రాబర్ట్ని తింటుంది ఎక్కువ. మరి మనం శత్రువుని చూసి దాన్ని పట్టుకోవడానికి ఎంతో యుక్తిగా చేసుకుంటుంది. పవర్ఫుల్. చేపల్లో కూడా 5 మైళ్ళ దూరంలో ఉంటే కూడా పైనుండి చూసి దాన్ని చేపని పట్టుకుని ఆహారంగా తీసుకుంటుందటండి. ఒక్కసారి వెళ్ళి వదులుతుందండి. ఎంత తెలివిగా చేస్తుందో చూడండి. మనిషికి నాలుగు రంగులు చూడగలదు. పక్షి అటండి, ఈ పక్షి అటండి 4 రంగులు ఒకసారి చూడగలడు, కానీ ఈ పక్షి 5 రంగులు కూడా ఒకసారి చూడగలదట. అంత తెలివైన పక్షిది. తర్వాత 330 కిలోమీటర్లు పర్ అవర్ అది ప్రయాణం చేస్తుందటండి. మరి రాబట్టి దాక్కుతుంటే కూడా వెయిట్ చేసి వెయిట్ చేసి పట్టుకుంటుందటండి. కనిపెట్టి కనిపెట్టి తీసుకుంటుందట. చూసారా ఎంత పొంచి ఉండి తన అవసరానికి ఎంత జాగ్రత్తగా తీసుకుంటుందో. మరి మన మరి ఆత్మీయ నేత్రాలు మనవి కూడా తెరవబడాలి. మరి మన హృదయాలు మండాలి. మరి ఆ విశ్వాసి ఎంతో ప్రత్యేకమైన జీవితం జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకని పక్షిరాజుకు పోల్చాడు. అది దేనికే భయపడదు. మరి పామును పొడిచి తలను తుంచుద్ది, సర్పమును కనుక్కుంటుంది. నేల మీద, మరి నేల మీద అయితే మరి పాముకు పట్టు ఉంటుంది, కానీ ఆకాశంలో ఉండదు కదా. అందుకని అది అదును చూసి దాన్ని అట్లా తీసుకుని చెట్టు మీదకి తీసుకెళ్ళి అక్కడ చంపి అది దాన్ని నశింపచేస్తుంది. మరి ఈ విధంగానే పక్షిరాజు 5 కిలోల బరువు ఉంటుందంటండి. అది అన్నీ చాలా లేడి పిల్లని కూడా మోయగలదంటండి. అంత అంత శక్తిగా ఆ కాళ్ళను పెట్టుకుంటుందంటండి. అంత మరి ఇవన్నీ కూడా దావీదు అడవిలో ఉన్నప్పుడు అంత జంతువుల గురించి, పెద్ద జంతువులు చిన్న జంతువుల గురించి బహు జాగ్రత్తగా గమనించుకునేవాడండి దావీదు. మరి ఒక్కొక్కళ్ళు కూడా మరి అనుభవాలన్నీ కూడా ఆత్మీయ అనుభవాలు పొందుకోవడానికి దేవుడు తర్బీదునిచ్చి వాళ్ళని గొప్పగా పనులు చేయడానికి వాళ్ళు సిద్ధపరచుకున్నారు కదా. మరి ఈ ఒక భక్తుడు అంటాడు, బీ అన్ ఈగిల్, ఈగిల్ లాగా ఉండి బీ అన్ ఈగిల్ క్రిస్టియన్ అంటాడు. ఆ రకంగా మనం దాని యొక్క అనుభవాలన్నీ గమనించుకుంటూ దాని పట్టుదల, తుఫాన్లో ఎగరటము, కష్టాలను ఎదుర్కోవడం, మరి పిల్లల్ని పెంచుకునే విషయంలో మెలకువలు పెట్టుకోవడం, తర్వాత శత్రువుని జయించటం, మరి చక్కని దృష్టి కలిగి ఉండటం, ఆత్మ నేత్రాలు తెరవబడి చూస్తూ ఉండటం, మరి చక్కని ఫుడ్ తినటం, తాజా ఫుడ్. అందునే మన్నా ఎలా తిన్నారు, అందున ఆహారం తిన్నట్టుగానే ఫ్రెష్ ఫుడ్ తినటం, ఇదంతా విశ్వాసికి ఈ ఈ యొక్క పక్షిరాజు కూడా పోల్చడం మనకు ఎంతో చక్కని పాఠాలు నేర్పిస్తూ ఉంటుంది. న్యాచురల్ విజనే, తర్వాత ఒంటరిగానే జీవించటం, మరి పాత అనుభవాలు లేకుండా ఉండటం, మరి నూతన శక్తిని పొందుకుంటాం. ఈ అనుభవాలన్నీ కూడా మరి గుడ్డు కూడా చాలా బరువు ఉంటుందంటండి, భద్రంగా కాపాడుకుంటుంది. 6 నెలలు గూళ్ళలోనే ఉంటుందండి.
భార్య భర్తల అన్యోన్యత, బిడ్డల్ని పెంచుకునే నేర్పు పక్షిరాజు ద్వారా తెలుసుకుంటాం. ఈ రకంగా పక్షిరాజు జీవితాన్ని మన విశ్వాస జీవితాన్ని పోల్చుకుంటూ మరి బలమైన విశ్వాసులుగా మనం జీవించడానికి ఇష్టపడదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.